హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. ఎలా ఉన్నారు? చాలా రోజుల తర్వాత వీడియో అయితే పెడుతున్నానండి. నేనైతే వీడియో ఇప్పటివరకు ఎందుకు పోస్ట్ చేయలేదో కూడా చెప్తాను మీకు. హాస్పిటల్కి అయితే వెళ్ళానండి. హాస్పిటల్కి ఎందుకు వెళ్ళానో కూడా చెప్తాను మీకు. త్వరలోనే వీడియోస్ కూడా వస్తాయండి, పెడతా ఉంటాను, చూడండి. ఇదైతే రాజమండ్రి అండి. ఈ ఎండలకి తట్టుకోలేక హాస్పిటల్ నుంచి బయటకు వచ్చేసిన తర్వాత గోదావరి గట్టుగా అయితే వెళ్ళామండి. చల్లగా అనిపించింది నిజంగా. అందులోకి దిగి స్నానం కూడా చేయాలనిపించింది. కాకపోతే ఇంకా అంత సాహసం చేయలేక అక్కడే కూర్చుండిపోయాను. కానీ చాలా చల్లగా ఉందండి. ఎంతమంది జనం వస్తున్నారో అండి అక్కడికి. ఇది రెండోసారో మూడోసారి మీకు పెట్టడం ఈ రాజమండ్రి వెళ్ళి. కానీ క్లైమేట్ మాత్రం బయట ఎండగా ఉన్నా సరే ఇక్కడ మాత్రం చాలా చల్లగా ఉంది వాతావరణం మాత్రం. ఎంతమంది స్నానాలు చేస్తున్నారో ఇక్కడ. చాలా పుణ్యం కదా ఇక్కడికి వచ్చి స్నానం చేయడం. వీడియోస్ అయితే పెట్టడం ఆపేసాను నేను కొన్ని కారణాల వల్ల. కారణాలంటే అవి బ్యాడ్ అనుకోకండి, మంచివే. అవి అయితే పెడతాను. నేనైతే ఎన్ని ప్రాబ్లమ్స్ ఫేస్ చేశానో కూడా చెప్తాను వీడియోస్లో. నా వా నా వంతుగా మీకు కూడా హెల్ప్ ఏదన్నా ఉంటుందని నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే చాలామంది అటువంటి ప్రాబ్లమ్స్తోనే బాధపడుతున్నారని నాకు అర్థమైంది. నేను కూడా పెడతాను, ఎంతో కొంత మీకు కూడా తెలుస్తుంది కదా. అందుకే ఆ వీడియోస్ కూడా త్వరలో పోస్ట్ చేస్తానండి. ఆ తర్వాత ఇంకా టైం అయితే ట్వెల్వ్ ట్వెల్వ్ థర్టీ అయిపోయింది. ఇంకా హోటల్కి వెళ్ళాము. బిర్యానీలు గట్టా అయితే నాకు తినాలనిపించలేదు, అందుకే వెజ్ అయితే ఆర్డర్ పెట్టాము. వెజ్జే తీసుకున్నాను, తిన్నాను. అదే తినాలనిపించింది నాకు ఎప్పటి నుంచో, అందుకే అదే తిన్నాను. Thank.